మూసీపై బీజేపీ నేతలు కొత్త డ్రామాలు మొదలు పెట్టారని ప్రభుత్వ వైపు ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలేయ మండిపడ్డారు ఈ సందర్భంగా యాదగిరిగుట్ట పట్టణంలోని తన కార్యాలయంలో మాట్లాడుతూ మూసి పునర్జీవన కార్యక్రమాన్ని అడ్డుకోవడానికి బీఆర్ఎస్ తో కుట్రలు చేస్తున్నారని మూసీ బాధితులతో కలిసి ఒకరోజు రాత్రి ఉంటామని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అనడం సిగ్గుగా ఉందని కానీ మూసి మురికిలో అనేక దశాబ్దాలుగా నిరుపేదలు ఉంటున్నారన్నారు సర్వ ప్రయత్నాలు చేసి ఇలా బిజెపి నాయకుడు కిషన్ రెడ్డి గారు ఒక దొంగ దీక్ష చేస్తా అని చెప్పి కొత్త డ్రామాకు తెరలేపారు అంటే హైదరాబాద్ వికారాబాద్ నల్గొండ రంగారెడ్డి ప్రజలు ఇంకా మూసీ గుంపలే ముగిపోవాలన్నా మును కేటీఆర్ గారు హరీష్ రావు గారు మూసీని అడ్డుకుంటామంటే వాళ్లకు మద్దతు తెలపడానికి ఇలా కిషన్ రెడ్డి గారు ఒక దొంగ దీక్షగా రాజధాని చేస్తా అంటున్నారు మా గౌరవ ముఖ్యమంత్రి రెడ్డి గారు మీకు సవాల్ ఒక్క రోజు కాదు మీరు మూడు నెలలు మురికుంప వచ్చి నిద్ర చేయండి మీరు దోమతరం లేకుండా అక్కడ లేకుండా లేకుండా ఫ్యాన్ నిద్ర చేయగలుగుతారా ఏదో షోల కోసం మళ్ళా కొత్త డ్రామా చేసి మూసీని ఎట్టి పరిస్థితులు అడ్డుకోవాలి గౌరవ ముఖ్యమంత్రి రెడ్డి గారు మూసీని పునర్జీవన తెస్తా అంటే కాంగ్రెస్ పార్టీకి ప్రజల నుంచి వస్తున్నటువంటి ఆదరణ చూసి ఒక్కలేక మూసి అయితే ఇలా బీజేపీ కానీ బీఆర్ఎస్ తమ దుకాణం బంద్ అయితేనే ఉద్దేశంతో మూసి కొత్త డ్రామా చేస్తున్నారు కిషన్ రెడ్డి గారు మీరు ఒకసారి ఆలోచన చేయాలి కేంద్రం నుంచి నిధులు తెచ్చి మీరు మూసి పునరుజ్జీవనం చేసేది పోయి ఇలా మూసిని అడ్డుకోవడానికి ఇలా దొంగ దీక్ష చేసినాం కాబట్టి తెలంగాణ ప్రజలు గమనిస్తున్నారు మీ బిజెపి పాత ప్రాంతంలోనే గంగ కావచ్చు ఇలా అక్కడ ఉన్నటువంటి గుజరాత్ లో ఉన్నటువంటి సబర్మతి కావచ్చు వీటినేమో మీరు కేంద్ర రాష్ట్ర నిధులతో ప్రక్షాళన చేసుకుంటారు మేము హైదరాబాద్ ప్రక్షాళన చేస్తాంటే నువ్వు నిధులు ఇచ్చే పోయి ఇలా ప్రజలు తెలంగాణ ప్రజలను మోసం చేయడానికి ఇలా మళ్ళొక్కసారి కొత్తరామ అంటున్నాం అక్కడ సబర్మతి కానీ నామామికంగా చేసినప్పుడు ఎన్నో వేరే ఇందులో కూర్చుని ఘనత మరి అక్కడ ఎంతో మంది భూ నిర్వాసులకు మీరు ఎక్కడ కూడా న్యాయం చేయలేని పరిస్థితుల్లో మీ బీజేపీ ప్రభుత్వం అక్కడ రక్షణ చేసినప్పుడు వేల ఇళ్ళు పొలగొట్టిరు నలభై వేల మందికి భూ నిర్వాసితం చేసింది బీజేపీ పార్టీ ఇక్కడ మేము ఇల్లు కోల్పోయిన వాళ్ళకు ఎవరైతే జాగ కోల్పోయిన వాళ్లకు తప్పకుండా ఇంధనం ఇల్లు కానీ ఎక్కడ ఉండే ఇస్తామని చెప్పి మా గౌరవ ముఖ్యమంత్రి హామీ ఇచ్చిండు దీన్ని తెలంగాణలో మీరు జీవించుకోలేక మూసి ప్రక్షాళనను మూసి పునర్జీవనాన్ని అడ్డుకోవాలని చెప్పి బీజేపీ బీఆర్ఎస్ రెండు కూడా దొంగ నాటకాలు తెలంగాణ ప్రజల మనుషులు మీరు ఒక్కరోజు దొంగ నిద్రగా చేసేది మీకు దమ్ము ధైర్యం ఉంటే మా ముఖ్యమంత్రి చూసినటువంటి ఛాలెంజ్కి మీరు కట్టుబడి ఉంటే ముప్పై ముప్పై రోజులని మూడు నెలలు మీరు ఆ మూసి ఉండాలి ఉండాలే మా మూసి బ్రదరు బాధలు అక్కడ జబ్బులు కానీ అక్కడ ఇబ్బందులకు ఎదుర్కొని ఏదైతే తెలంగాణ హైదరాబాద్ రంగారెడ్డి వికారాబాద్ ఉన్నటువంటి మూసి పరివాహక ప్రాంత ప్రజలను రక్షించాలి మూసిని పునర్జీవం దేవాలని చెప్పి మా గౌరవ ముఖ్యమంత్రి లక్ష్యాన్ని మీరు నీరు కార్చే విధంగా ఇలా దొంగ దొంగ దీక్ష చేస్తున్నారు కిషన్ రెడ్డి గారికి ఒకటే సవాల్ని చూస్తున్నాం రోజు కాదు నువ్వు చేసేది మూడు నెలలు అక్కడ నిద్ర చేస్తే నువ్వు అసలైన నాయకుడిని లేకపోతే డ్రామాల కోసం మీడియా మీడియా మిత్రులకు మీడియా కోసమే చేస్తున్న నాటకాలు కాబట్టి దీన్ని తెలంగాణ ప్రజలు గమనించాలని చెప్పి ఈ దొంగ దీక్ష మానాలే మూసి పునర్జీ కోసం బీఆర్ఎస్ కానీ బీజేపీ కానీ